పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బిజినపల్లి మండలంలోని లింగసానిపల్లి వసంతపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి doctor R S Praveen Kumar car గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గడప గడపకు ప్రచారం చేసిన మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి. నేను తులం బంగారం ఇస్తా, నమ్మినాం. కేసీఆర్ ఇచ్చే పదివేల పదివేలు ఎందుకు రైతు బంధు, నేను పదిహేను వేలు ఇస్తా, నమ్మినాం. ఏ కేసీఆర్ భూమిలోకి ఇస్తా, నమ్మినాం. ఏ వడ్లు అమ్మేందుకు మళ్ళీ పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తాం క్వింటాల్కి అన్నాడు, నమ్మినాం. రెండు లక్షల రుణమాఫీ నమ్మినాం. ఇట్లా నమ్మి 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 ఈ వీనికి రెండు సార్లు ఓటేసినాం కదా, ఈయనకు ఓటేస్తే ఏమవుతుందో చూద్దాం ఒకసారి అని, ఒకసారి ఏ చూద్దాం ఈయనంత పోటుగాడో తెలిసిపోతుంది కదా అని వేసినాం. ఇక అర్థమైపోయింది, నాలుగు నెలలు అర్థమైపోయింది. ఒక ఆయన ఊర్లో ఒక ఆయన పిల్లగాన్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నది. తండ్రి వద్దన్నాడు, తల్లి వద్దన్నది, తమ్ముడు వద్దన్నాడు, అందరు చెప్పి కుటుంబం లేదు లేదు నేను ఆయనే చేసుకుంటా అని చేసి, ఇక వాడు చేసుకుని తెల్లారి నుంచి ఎగిరెగిరి తంతున్నాడు. ఆయన ఏం చేస్తుంది, భరించాలి కదా, మొగుడు కదా, చేసుకున్న పాపాన్ని భరించాలి. ఇప్పుడు మన మనకి మూడు ఫీట్లు అయినా ఎగిరెగిరి తంతున్నాడు, ఎక్కడ తంతాడో ఆయనకే తెలియదు, పిచ్చోడి చేతికి రాది తేడబడతాడో తెలియదు. ఇవాళ నాలుగు నెలలు అయింది, ఒక్క మాటనన్నా అమలు చేయలే. ఒక్కటే ఒకటి చేసిండు, ఫ్రీ బస్. నేను మొన్న మూడు రోజుల కింద కేసీఆర్ వస్తున్నాడని బస్ స్టాండ్లో వెళ్ళబడ్డా ఒక గంట రెండు గంటలు. ఒక ఆయన ఊరు వచ్చి ఊరికి మంతటికి వెళ్ళి ఒక ఆయన భార్య భర్తలు ఇద్దరు వచ్చారు, బస్సు కొరకు చూస్తున్నారు. నేను ఏమన్నా కూడా చాదా కూడా కూర్చున్నా, ఆ బస్సు వస్తే పర్ర పర్ర వెళ్ళిపోయి మెడ మీద తవాలా, లేడీస్ సీట్లు దొరుకుతలేదు అని వేసిండు. ఈయన వేసిండు, ఆయన వేసిండు. ఏ నేను ముందు వేసిన నేను ముందు వేసిన అని వాళ్ళిద్దరు మాటలు మాటలు పెంచుకున్నారు, కొట్టుకున్నారు. అరే నా మొగును కొడతావా, నీవే ఈమె నా మొగును కొడతావా అని వీళ్ళు కొట్లు ఇక్కడ ఇది ఒక దిక్కు వీళ్ళు కొట్లాడుకుంటారు, ఒక దిక్కు వాళ్ళు కొట్లాడుకుంటారు, సిగబట్టి కొట్లాడుకుంటారు. అరే అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి పాత రోజులు తెస్తాడు కదా, ఇవేనేమో మంచి చెప్పిండు రేవంత్ రెడ్డి, మమ్మల్ని మోసం మోసం కదా అని చెప్పి ఇలా నేను ఏ ఊరికి పోయినా నేను ఏ ఊరికి పోయినా ఇంతకుముందు బోర్లలో పని లేకుండా బోర్లు అమ్ముకున్నారు, మళ్ళీ ఇలా కొత్త బోర్లు కొనుక్కుంటున్నారు. కొత్త బోర్లు కొనుక్కొని రైతులు ఈ నాలుగు నెలలు ఒక్కొక్క రైతు మూడు బోర్లు, రెండు బోర్లు, నాలుగు బోర్లు, ఒక్క ఊర్లో ఈ నాలుగు నెలలు రెండు నెలల్లోనే పది పదిహేను బోర్లు వేసిర్రు. అదే కాకుండా మళ్ళీ ఇంకొకటి ఏంటి, ఒక్కసారి కరెంటు మోటార్ కాలిపోతే ఇప్పితే రెండు వేల ఐదు వందలు అవుతున్నాయి. ఒక్కొక్క రైతు ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు కాలిపోయినాయి రై మోటార్లు. ఎందుకు కాలిపోతున్నాయి? ఆయన కాని మోటార్ కాలని మోటార్లు ఇవాళ ఎందుకు కాలుతున్నాయి? ఆ రోజు పడని బోర్లు ఇవాళ ఎందుకు వేస్తున్నారు? ఆ రోజు ఎండిపోయిన చెరువులు ఇవాళ ఎందుకు వెళ్ళిపోయినాయి? మూడు నెలలు ఎందుకు ఎండిపోయినాయి? తాగడానికి నీళ్ళు ఇంటి ముందర కరెంట్ నల్లా పెడితే ఆ నల్లా ఎందుకు దొంగతలేదు? దేనివల్ల? వీళ్ళ అసమర్థత వల్ల కాదా?
వాళ్ళ అసమర్థత వల్ల ఇవాళ మనకి పరిస్థితి వచ్చిందా రాలేదా? ఇట్లాగే చూసుకుంటూ పోతే నాలుగు నెలలకే ఇంత కోస పెడితే రేపు ఐదేళ్ళకి ఎంత కోస పెడతారో మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు కేసీఆర్ మీరు ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, నేను ఎమ్మెల్యే కాను. కానీ ఇవాళ వచ్చిన ఎన్నికల్లో ఇగో బిడ్డ, నీవు ఇస్తున్నటువంటి కరెంటు సరిగ్గా ఇస్తలేవు, నువ్వు ఇస్తున్నటువంటి గ్యాస్కి ఐదు వందలు ఇవ్వలేదు, నువ్వు ఇస్తున్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నావు ఇయ్యలేదు, నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నావు ఇయ్యలేదు, అదే రెండు వేలు గతి కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే మాకున్నాయి. తులం బంగారం ఇస్తున్నావు దానికి అతిగతి లేదు. అదేవిధంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తున్నావు దానికి అతిగతి లేదు. రైతు బంధు గురించి దానికి ఇంతవరకు ఆలోచన లేదు. కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నావు కౌలు రైతులకు, దానికి అతిగతి లేదు. మహిళా సంఘాలకు అసలు కట్టకుండానే ఉచితంగా లోన్లు ఇస్తున్నావు, దాని గురించి ఆలోచన లేదు. అందుకే మీరు ఇవన్నీ చేయలేదు కాబట్టి ఈసారి బుద్ధి రావాలంటే ఒక కుర్చీ రేవంత్ రెడ్డి కూర్చున్న కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి. ఒక కాలు వీగినాం అనుకో వంగుతాడు, పడిపోతుంది, అర్థమైంది. గో నాలుగు నెలలకే నా కుర్చీ వీగిరు ప్రజలు, లేకపోతే నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయకపోతే మొత్తం మూడు కాళ్ళు వీగేసేటట్టున్నారు అన్నాక అని చెప్పి కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇచ్చిన వాగ్దానాలు మన ఇంటికి వస్తాయి. పొరపాటున మళ్ళీ ప్రభుత్వం ఉంది కదా, మొన్న వేసినాం కదా చూద్దామని చెప్పి మళ్ళీ వేసారు అనుకో, తెల్లారి ప్రెస్ మీట్ ఏమంటాడు, మా తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు, నేను ఏం చేయకున్నా సరే నాకు ఓట్లు వేసారంటే చూసినవా నా మీద ఎంత నమ్మకం ఉందో అని చెప్పి ఇక ఐదేళ్ళు ఎన్నికలు ఉండవు, మళ్ళీ మీకు అతిగతి ఉండదు, మీ గురించి మా ఆలోచన ఉండదు వాళ్ళకి. ఈ కరెంటు ఒక ఈ నా పది పదిహేను గంటల కరెంట్ వస్తుందంటే రేపు పదమూడు తారీఖుకే వస్తుంది. పదమూడు తారీఖు తర్వాత ఎన్నికలు అయిపోతే వాళ్ళకు కరెంటుతో పని ఉండదు, నీళ్ళతో పని ఉండదు. వాళ్ళ వాళ్ళ సొంత పనుల మీదనే ధ్యాస పెడతారు. ఈ గ్రామాలకు రావాల్సినటువంటి ఇందాక చెప్పినటువంటి ఏది రాదు. అందుకే నేను మీ దగ్గరకు వచ్చిన ఇలా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మన పార్టీ అభ్యర్థికి వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఈయన ఒక పోలీస్ ఆఫీసర్, దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా అది పాకిస్తాన్ బార్డర్లో ఓ పది పదిహేను సంవత్సరాలు కొట్లాడాడు. ఆ తల్లిదండ్రులు పెళ్లి చేద్దామంటే ఒక అమ్మాయికో ఏది బార్డర్లో పనిచేస్తాడు కాబట్టి ఏమవుతుంది అని చెప్పి ఎవరు పిల్లనియకపోతే ఒక ఆమె లక్ష్మీబాయి అని ఒక ఆమె ముందుకొచ్చి ఆయన ఫోటో పెట్టుకొని పెళ్లి చేసుకున్నది. అట్లాంటి గొప్ప వ్యక్తి మన తెలంగాణకు వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ అయి మనకున్న గురుకులాలు జరుగుతున్న గురుకుల పాఠశాలలు ఉన్నాయి కదా, దానికి ఆఫీసర్గా కేసీఆర్ నియమిస్తే పది సంవత్సరాలు అద్భుతంగా గురుకులాలను అద్భుతంగా తయారు చేసి మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్ అప్పచెప్తే దాన్ని మంచిగా తీర్చిదిద్ది ఇలా ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్పినా మంత్రి చెప్పినా ఆ గురుకులాల్లో సీటు దొరకలేదు, అంత పోటీ అయింది. అంత అద్భుతంగా చేసినటువంటి వ్యక్తి ఇలా సేవ సేవ చేయడానికి ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి రాజకీయాలకు పేదల మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి ఇలా రాజకీయాలకు వచ్చిండు. ఆయన అన్ని గ్రామాలు తిరగలేడు, ఎందుకంటే పార్లమెంట్ అంటే ఏడు మన కందనూరు లాగా ఏడు ఉండి కలిపితే ఒక పార్లమెంట్ అవుతుంది. అన్ని గ్రామాలు తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను ప్రచారం చేయడానికి వచ్చిన. మొన్న మన ఊరు నాకు బాగానే మెజారిటీ ఇచ్చింది. కానీ ఈసారి కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలంటే మొన్న అకరోరు అకరోరు కాంగ్రెస్కి వేసిన వాళ్ళు మన ఊళ్ళో ఉన్నారు, ఇల్లు ఉన్నారు, కొంతమంది ఉన్నారు. సరే ఏమైనా కానీ జరగని జరిగింది. సరే మిమ్మల్ని కోరేది ఒకటే, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరు అర్థం చేసుకోండి. ఇది నా ఎన్నికలు కాదు, నేను నా కొరకు మిమ్మల్ని అభ్యర్థిస్తలేను, నా కొరకు మిమ్మల్ని అడుక్కోవట్లేదు. మన బతుకుల కొరకు, మన భవిష్యత్తు కొరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి హామీలను మనం నెరవేర్చాలి అంటే ఒక్కసారి కారు గుర్తుకు ఓటేస్తే, కేసీఆర్కు మనం కత్తిస్తే, ఆయన కొట్లాడితే మనకు న్యాయం జరుగుతుంది. ఒక కత్తి ఆల్రెడీ కాంగ్రెస్కి ఇచ్చినాం, రెండో కత్తి ఆయనకి ఇచ్చి రెండు చేతులు పట్టుకొని ఒకటి మొదలు ఒకటి వెనుక పడుస్తాడు. అందుకే ఒక కత్తి కేసీఆర్కి అండి. ఏదైతే హామీలు అమలు కాకపోతే మీ పక్షాన మేము మీ గొంతుగా మేము మాట్లాడతాం. అంతేగాని మా ఆయన అత్త మీద కోపం దుత్తలు తీసినాం అనుకో, ఈ కాంగ్రెస్ వాడు ఇట్లా మోసం చేసిండని ఇంకో పార్టీకి పువ్వు గుర్తోడుకో ఇంకో గుర్తోడుకు వేసినాం అనుకో, మొదటికే మోక్షం వస్తుంది. ఈ బీజేపీ అంటే అక్కగ్ర అక్కగ్ర ఆర్ఎల్ ప్రవీణ్ కుమార్ సార్ పైన ఉన్నాడు, ఇక్కడ ఒకటో నెంబరు, ఇగో దీని పక్కన ఒకటో నెంబరు, పైనుంచి ఒకటి, కిందికి పోవద్దు పైకి పోవద్దు, రెండు ఉంటాయి బాక్సులు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఇట్లాంటి రెండు ఉంటాయి.
ఇట్లాంటి ఇంకోటి ఉంటుంది, కానీ మొదటి దాని లేదా ఒకటో గుర్తు కారు గుర్తును చూసి వేయాలి అంతే.
ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి
ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంకోటి పెడతారు అట్లా, ఇట్లాంటిది ఇంకోటి పెడతారు, రెండు డబ్బాలు పెడతారు, ఏం కన్ఫ్యూజ్ కావద్దు.
పైన కారు గుర్తుంటుంది.
కారు గుర్తుంటుంది, కారు గుర్తు సరిపోతుంది.
అవతల దాంట్లో కారు ఉండదు, ఇతల దాంట్లో కారు ఉంటుంది.
ఏదో లేదా కారుకు మరి ఈసారి ఏమంటలేరు మా అమ్మలు కొంతమంది, ఎవరు రికార్డు చేస్తలేరా ఏం కాదు, మీరు భయపడతారా? నేను జాబులు ఉన్నాయా బాబు పంపిస్తే ఎన్ని కావాలి చెప్పాయని చెప్పిన, అది కాదంటే కేసీఆర్దే కావాలంట. మరి ఎందుకో నాకు అర్థం అది. కేసీఆర్ ఒక లంకే బిందెలు ఉన్నవాడిని వచ్చిన అంటాడు. ఒక ముఖ్యమంత్రి లంకే బిందెల గురించి ఎవరు మాట్లాడతారమ్మా? నేను చెప్పకూడదు, మీరే చెప్పాలి. మరి అయిపోయి ఒక లంకే బిందెలు ఉన్నవాడిని వచ్చిన లంకే బిందెలు లేవు కాలి బిందెలు ఉన్నా అనొచ్చా ఒక ముఖ్యమంత్రి? ఒక ముఖ్యమంత్రి వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఇది నేను చేస్తానా చేయలేనా, నా వల్ల అవుతుందా కాదా, ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లుందో ఆలోచన చేసుకొని చేయాలి. ఏది నోటికి వస్తే అది ఇచ్చేసి ఇలా నేను ఇలా లంకే బిందెలు కేసీఆర్ లంకే బిందెలు పెట్టిండు అనుకున్నా ఈ సెక్రటరీ ఇట్లా వస్తే అన్ని ఖాళీ బిందెలే ఉన్నాయి ఇక్కడ, అందుకే నేనేం చేయలేకపోతున్నా అంటే దాని అర్థం ఏంటి? కుడిచెక్కకు ముందు ఒకలాగా, కుడిచెక్కినాక ఒకలాగానా? ఎంతవరకు? మరి ఇవాళ ఏమంటాడు, నేనేమో ప్రభుత్వ ఉద్యోగాలకు ఒకటో తారీఖు ఇస్తున్నా అంటాడు. అంటే ఆయనకు ప్రభుత్వ ఉద్యోగాలు కావాలి, రైతులదు. అదే రైతు బంధు ఇయ్యనీకి ఐదు నెలలు పట్టింది నీకు. అదే కేసీఆర్ అంటే ఐదు రోజులు ఇస్తుండే, కరెక్టే కదా? కేసీఆర్ అంటే ఐదు రోజులు పడుతున్నా మొత్తం, ఒక ఎకరా ఒక రోజు, రెండు ఎకరాలు ఒక రోజు, మూడు ఎకరాలు ఒక రోజు, నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు మొత్తం కలిపి ఐదు రోజులు తీసుకొచ్చి మొత్తం జమేసి రైతులకు ఇస్తాడు. ఈయన ఏం చేస్తున్నాడు, జమేసి మొత్తం ఉద్యోగస్తులకు ఇస్తున్నాడు. మరి ఆయనకు ఉద్యోగస్తులు కావాలి, కేసీఆర్కి మీరు కావాలి. మరి ఇప్పుడైనా అర్థం చేసుకుని ఉద్యోగస్తులు ఆయనకి ఇస్తారు, మీరు కేసీఆర్కి ఏంటి అయిపోతుంది, ఎవరు తేలిపోతుంది ఈసారిగా.